8వ తరగతి విద్యార్థులకి వీడియో పాఠానికి స్వాగతము. చతుర్భుజ నిర్మాణాలు. గత మూడు సెషన్స్ మనము చతుర్భుజంలోని నిర్మాణాలు ఏ విధంగా చేసుకోవాలి అన్నది చెప్పుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఆఖరి పాఠము. ఈ పాఠంలో మనము 3.5 మరియు 3.6 అభ్యాసంలో ఉన్నటువంటి లెక్కలు మనము సాధన చేద్దాము. ఈ రోజుటి సెషను ఇది ఆఖరి సెషన్ అమ్మా. జాగ్రత్తగా గమనించి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చక్కగా అర్థం చేసుకొని చేసుకున్నట్టయితే మీకు 4 మార్కులు ఖచ్చితమైనటువంటి ప్రశ్న ఇది. సులభమైన ప్రశ్న, మీకు చాలా ఇష్టమైనటువంటి, ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి జామెట్రీ వస్తువుల్ని మీరు వాడుతూ చేస్తున్నటువంటి నిర్మాణం కాబట్టి విద్యార్థులందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి అధ్యాయం ఇది, అవునా కాదా? కాబట్టి శ్రద్ధగా విని చేయండి. ఇక్కడ మనము ఇవన్నీ కూడా నిర్మాణాలు చెప్పుకున్నాం, 4 నిర్మాణాలు. ఈరోజు ఐదవది అనగా మూడు భుజాలు 2 ఆసన కోణాలు ఇచ్చినట్టయితే చతుర్భుజ నిర్మాణము. 3 భుజాలు 2, 3 భుజాలు 2 ఆసన కోణాలు ఇచ్చినట్టయితే చతుర్భుజ నిర్మాణము మనము ఈరోజు చెప్పుకుందాము. ఐదవ నిర్మాణము 3 భుజాలు 2 ఆసన కోణాలు. ఇక్కడ తీసుకున్నటువంటి లెక్క ఏబి ఇచ్చారు, బిసి ఇచ్చారు, సిడి ఇచ్చారు. కోణం బి వద్ద కోణం ఇచ్చారు, సి వద్ద కోణం ఇచ్చారు. ఈ విధంగా ఒక చిత్రపటం వేసుకున్నట్టయితే దీంట్లో ఏబి పొడవు తెలుసు, బిసి పొడవు తెలుసు, కోణం బి వద్ద కోణం తెలుసు 100 డిగ్రీలు, అదేవిధంగా సిడి కొలత తెలుసు, సి వద్ద కోణము 75 డిగ్రీలు. ఇది మనము ఈ విధంగా చిత్రపటం వేసుకొని దీనికి మనము ఇప్పుడు నిర్మాణం చూద్దాం. ఐదవ నిర్మాణము మనకి 3 భుజాలు 2 కోణాలు ఇచ్చినట్లయితే త్రిభుజ నిర్మాణము. మొట్టమొదట ఏబి రేఖాఖండాన్ని గీద్దాము. భూమి ఏబి రేఖాఖండాన్ని గీద్దాము. ఈ విధంగా దీని యొక్క పొడవు 5 సెంటీమీటర్లు. బి వద్ద కోణము 100 డిగ్రీలు. 100 డిగ్రీలు మనము వృత్తల ఎఖినితోని గీయలేం కాబట్టి ఇక్కడ నేను డి కోణంతో ఈ విధంగా 100 డిగ్రీలు గుర్తించడం జరిగింది. ఈ విధంగా 100 డిగ్రీలు తీసుకుందాము. బి వద్ద కోణము 100 డిగ్రీలు. మనము బి కేంద్రంగా 4.5 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఈ కిరణంపై చాపరేఖ గీసి సి శీర్షాన్ని గుర్తిద్దాము. ఈ విధంగా రెండు భుజాలు ఒక కోణం ఇచ్చినట్టయితే మనం చాలా సులభంగా ఒక త్రిభుజం అన్నది నిర్మించవచ్చు. తర్వాత చతురస్రాన్ని నిర్మిద్దాం. అయితే సి వద్ద కోణం 75 డిగ్రీలు కాబట్టి 75 డిగ్రీలని మనము ఒక వృత్తలేఖినితో గీయవచ్చు. మనకు తెలిసిన విధంగానే మనము మొట్టమొదట 60 డిగ్రీలు ఈ విధంగా 75 అన్నది 60 దాటిన తర్వాత వస్తుంది. అంటే 60కి 120కి మధ్యన మనకు కావలసినటువంటి కోణం అనేది ఏర్పడుతుంది. 60కి ఇది 60, ఇది 120. మనకు కావాల్సిన కోణం ఈ రెండింటి మధ్యన ఉంటుంది. కాబట్టి గమనించండి పిల్లలు, వృత్తలేఖని పాయింటర్ నేను ఎక్కడ పెడుతున్నాను. ఏ కోణాన్ని అయితే సగం చేయాలో ఈ రెండు బిందువుల మధ్యన కోణం సమద్విఖండన చేయాలి కాబట్టి ఇక్కడ ఇక్కడ బిందువు మన పాయింటర్ పెట్టవాలి. పెడితే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి 60 వస్తుంది. మనం దీన్ని సగం చేసాం కాబట్టి ఇది 30, అంటే ఇది 90 అయింది. ఇప్పుడు మనకి 30 అవసరం లేదు, 15 అయితే సరిపోతుంది. కాబట్టి ఈ 30ని మళ్ళీ కోణ సమద్వీకరణ రేఖ గీద్దాం 30కి. అప్పుడు మనము 30లో సగం 15, అనగా ఇక్కడ 60, ఇది ఒక 15, 60 ఒక 15, 75, 75 మనకు వచ్చేస్తుంది. సి వద్ద కోణం ఎంత ఉండాలమ్మా? 75 డిగ్రీలు ఉండాలి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు మనకి రెండు కోణాలు తెలుసు. ఈ విధంగా ఈ రెండు భుజాలు, మూడు భుజాలు కదా, ఇంకొక భుజం అంటే 6 సెంటీమీటర్ల భుజం, ఇది కూడా తెలుసు. కాబట్టి సి కేంద్రంగా 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఈ విధంగా ఒక చాపరేఖ గీసినట్టయితే మనకు కావలసినటువంటి నాలుగవ శీర్షము డి ఏర్పడుతుంది. డిని గుర్తించిన తర్వాత ఏడిని కలిపినట్టయితే మనకు కావలసినటువంటి చతురస్రము ఏర్పడుతుంది. ఇది చాలా సులభమైనటువంటి చతురస్ర నిర్మాణము. అర్థమైందా పిల్లలు? నిర్మాణ క్రమాలు చూద్దాము. నిర్మాణ క్రమాలు ఏ విధంగా రాయాలో. ఇచ్చిన కొలతలతో చిత్తుపటము నిర్మించుము. తర్వాత భుజము, కోణము, భుజము, త్రిభుజ నియమము. అనగా మనకి ఒక కోణం ఇచ్చారు, రెండు ఆసన్న భుజాలు ఇచ్చారు కాబట్టి బి వద్ద కోణం 100 డిగ్రీలు ఉంది కాబట్టి రెండు భుజాలు ఆసన్న భుజాలు తెలుసు కాబట్టి మనం ఒక త్రిభుజ నిర్మాణం చేసుకుందాము. తర్వాత సి వద్ద కోణము మనము 75 డిగ్రీలు కోణంతో సివై కిరణాన్ని గీద్దాము. సి కేంద్రంగా 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో మనము ఒక చాపరేఖను దానిపైన ఒక చాపరేఖ ఈ కిరణంపై ఒక చాపరేఖ గీద్దాము. ఆ ఖండన బిందువును డిగా గుర్తించినట్టయితే ఏడి కలిపినట్టయితే మనకు ABCD అనే ఒక చతుర్భుజము ఏర్పడుతుంది. ఇవి నిర్మాణ క్రమాలు.
ఆరవ నిర్మాణము, ఆఖరి నిర్మాణము కొన్ని ప్రత్యేకమైనటువంటి చతుర్భుజ నిర్మాణాలు. అనగా అభ్యాసం 3.6లోని కొన్ని నిర్మాణాలు గమనించండి. ఇక్కడ మనం ఒక రాంబస్ని నిర్మించాలమ్మా. ఈ రాంబస్లో మనకి భుజాలు ఇవ్వలేదు, కోణాలు ఇవ్వలేదు, మనకు కేవలము రెండు కర్ణాలు ఇవ్వడం మాత్రమే జరిగింది. ఈ రాంబస్లో ఈ రెండు కర్ణాలు ఇవ్వడము జరిగింది. ఈ కర్ణాల యొక్క పొడవు ఈ విధంగా కర్ణాల యొక్క పొడవు ఇవ్వడం జరిగింది. గమనించండి, ఒక కర్ణం పొడవు 4.5 సెంటీమీటర్లు, ఇంకొక కర్ణం పొడవు ఇది 3, ఇది కూడా ఈ విధంగా 3 సెంటీమీటర్లు. మొత్తం కలిపినట్టయితే 6 సెంటీమీటర్లు. అంటే ఒక రాంబస్లోని కర్ణాలు లంబ సమద్విఖండన చేసుకుంటాయి. అనగా 6 సెంటీమీటర్లు ఉన్నటువంటి ఈ బీడీ రేఖాఖండాన్ని ఈ ఏసీ రేఖాఖండము సగంగా విభజిస్తుంది. అనగా 3 3గా విభజిస్తుంది. ఇది చిత్తుపటం. rhombus నిర్మాణము. రాంబస్లో మనకి రెండు కర్ణాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొట్టమొదట ఒక కర్ణాన్ని గీద్దాం మనము. ఏసీ కర్ణము, ఏసీ కర్ణము యొక్క పొడవు 4.5 సెంటీమీటర్లు. ఈ ఏసీ కర్ణాన్ని మనము లంబ సమద్విఖండన చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, లంబ సమద్విఖండన అంటున్నాను. అనగా మనం గీయబోయేటటువంటి రేఖాఖండం ఏదైతే ఉందో అది ఈ ఏసీ రేఖాఖండాన్ని రెండు సమభాగాలుగా విడదీయాలి. మరియు ఆ రెండింటి మధ్య గల కోణము ఖచ్చితంగా లంబ కోణం అయి ఉండాలి. కాబట్టి దాన్ని మనము లంబ సమద్విఖండన అంటాం. అది గీయాలంటే మనము దీని యొక్క పొడవు 4.5 కాబట్టి దీనిలో సగము 2.25 కాబట్టి 2.25 కన్నా ఎక్కువ తీసుకోవాలి మనము. వృత్తలేఖినిలో కొలత వ్యాసార్థము దాదాపుగా 3 సెంటీమీటర్లు తీసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, 3 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఏ వద్ద పెట్టి ఈ విధంగా ఒక చాపరేఖ గీయాలి. ఏసీ పైన ఒక చాపరేఖ, ఈ పాయింట్ జరపకుండా ఏసీ కింద ఒక చాపరేఖ. మరి అదే సేమ్ ఒకటే వ్యాసార్థం, వ్యాసార్థం మార్చకూడదు. అదే వ్యాసార్థంతో ఈ విధంగా పైన కింద ఈ విధంగా చాపరేఖలు గీసుకోవాలి. వీటి యొక్క ఖండన బిందువులని గుర్తించి మనము ఒక రేఖను గీయవలసి ఉంటుంది. XY రేఖ, ఇది XY రేఖను మనము ఈ విధంగా గీద్దాం. దీన్ని మనము లంబ సమద్విఖండన రేఖ అంటాం. ఈ లంబ సమద్విఖండన రేఖ దీన్ని అనగా ఇక్కడి నుంచి ఇక్కడికి అనగా ఈ ఖండన బిందువును ఎంగా గుర్తిస్తాను చూడండి.
ఎంగా గుర్తిస్తాను. ఏఎం 2.25 ఉంటుంది, ఎంసి కూడా 2.25 ఉంటుంది. స్కేల్తో కొలిచిన అదే విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ ఒక డి కోణం పెట్టినట్టయితే ఇది చక్కగా మీకు 90 డిగ్రీలని సూచిస్తుంది. కాబట్టి ఈ నీలం రంగులో ఉన్నటువంటి రేఖ ఏదైతే ఉందో దాన్ని మనము లంబ సమద్విఖండన రేఖ అని అంటాము. కాబట్టి మనకు దీన్ని ఒక కర్ణం అనుకున్నట్టయితే ఈ ఎం నుంచి అంటే మనము ఈ బీడీ శీర్షాలను గుర్తించాలి. కాబట్టి ఈ బి అన్నది మరియు డి అన్నది ఎం నుంచి 3 సెంటీమీటర్ల దూరంలో బి, అదేవిధంగా ఇక్కడ డి ఉంటుంది. ఎందువల్లంటే ఈ రెండు మనం కలిపినట్టయితే మనకు కావాల్సినటువంటి కర్ణం పొడవు 6 సెంటీమీటర్లు రావాల్సి ఉంటుంది. కాబట్టి మనము వృత్తలేఖినిలో 3 సెంటీమీటర్ల కొలత తీసుకొని ఈ విధంగా ఈ రేఖ పైన ఈ విధంగా చాపరేఖను గుర్తించాలి. అదేవిధంగా క్రింద కూడా సేమ్ అదే 3 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఈ విధంగా 3 3 కలిపినట్టయితే మనకు కావాల్సిన 6 వచ్చేస్తుంది. కాబట్టి ఈ రెండు బిందువులను మనము ఈ విధంగా గుర్తిద్దాం. ఇది బి, ఇది డి, ఇది ఒక కర్ణము. ఇప్పుడు మనము ఏబిని తర్వాత బిసిని తర్వాత సిడిని గమనించండి పిల్లలు, సిడిని అదేవిధంగా ఏడిని కలిపినట్టయితే మనకు కావాల్సినటువంటి rhombus అన్నది ఏర్పడుతుంది. ఇది ఆఖరి నిర్మాణము. మనం చేసినటువంటి నిర్మాణానికి నిర్మాణ క్రమాలు రాద్దాము. నిర్మాణ క్రమాలు ఇచ్చిన కొలతలతో చిత్తుపటం గీయము. తర్వాత ఏబి రేఖాఖండాన్ని గీసాం మనము 4.5 సెంటీమీటర్లతోని. తర్వాత ఏబి రేఖాఖండానికి లంబ సమద్విఖండన రేఖ గీసాము. ఈ లంబ సమద్విఖండన రేఖ యొక్క పేరు మనము XY రేఖగా పెట్టుకున్నాము. ఈ లంబ సమద్విఖండన రేఖ మరియు ఏబి రేఖాఖండానికి యొక్క ఖండన బిందువుని ఎంగా గుర్తించాము. ఎం కేంద్రంగా 3 సెంటీమీటర్ల వ్యాసార్థంతోని ఈ రేఖపై బి మరియు డి వద్ద చాపరేఖలను గీసి ఈ బిందువులను గుర్తించాము. తర్వాత ఏబిని, బిసిని, సిడిని, ఏడిని కూడా కలిపినట్టయితే మనకు కావలసినటువంటి చతుర్భుజము ఏర్పడింది. ఇది ఈరోజుటువంటి పాఠము. ఇది ఆఖరి అభ్యాసము. విద్యార్థులు మీ అందరికీ కూడా బాగా అర్థమైందని అనుకుంటున్నాను. Good luck.